నా పేరు కృష్ణ అండి, హయత్ నగర్ నుంచి. రోడ్డు పార్క్ సమస్య గురించి వచ్చి Hayath Nagar, Aditya Nagar, Balaji Nagar link road ఈ సమస్య ఐదారు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఆ పార్క్ ప్లేస్ని యూటిలైజ్ చేసుకొని ఓ టెంపుల్, రెండు రూములు కట్టిర్రు అవతల బాలాజీ నగర్ వారు. ఈ పార్క్ ఉపయోగపడని ప్లేస్ని రోడ్డుగా ఓపెన్ చేయమంటే ఓపెన్ చేయట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది. దాన్ని ఓపెన్ చేయించగలరని చెప్పి విజ్ఞప్తి చేద్దామని hydraa ఆఫీస్ కమిషనర్ గారికి కలుద్దామని వచ్చాము సార్. GHMC లో ఫస్ట్ స్టార్టింగ్లో ఇచ్చాము. GHMC వాళ్ళు అవతల వాళ్ళు మా లేఅవుట్ ప్రకారం పార్క్ ఉంది, మీ లేఅవుట్ ప్రకారం రోడ్డు ఉండొచ్చు, మేము కోర్టు పోతామని కోర్టు పోయి GHMC అధికారుల మీద ఒత్తిడి పెంచి గోడ కట్టించి గ్రిల్స్ ఎక్కించడం జరిగింది. అయినా ఇప్పుడు ఎక్కించిన తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ ఆగిన తర్వాత దాంట్లో ఆ పార్క్ ప్లేస్లో ఒక టెంపుల్ కట్టారు, ఓ రెండు రూములు కట్టారు. ఆ రూములు పార్క్ ప్లేస్ ఎట్లా యూజ్ చేస్తలేరు కాబట్టి త్రిభుజాకారంలో ఉన్న టెంప్ పార్కుని రోడ్డుకు ఉపయోగిస్తే ఓ నాలుగు కాలనీల వాళ్ళకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా ఉంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేయడానికి వచ్చాము. సారు ఎంక్వైరీకి వస్తా అన్నారు. చూసిన ఎంక్వైరీకి వచ్చి చూసి దాని మీద డిసిషన్ తీసుకుంటామని చెప్పారు. పార్క్ అయితే ఆ పార్క్ అయితే ఉపయోగపడదు, ఎందుకంటే త్రిభుజాకారంలో ఉంది. ఇద్దరు మనుషులు పోతే ట్రయాంగిల్లో ఉన్న త్రిభుజాకారంలో దేన్ని ఆడడానికి ఉండదు, ఐటెం పెట్టడానికి ఉండదు, ఏది ఉండదు. కాబట్టి అది పార్కు గవర్నమెంట్ ప్లేసే, రోడ్డు నలుగురికి ఉపయోగపడే పరిస్థితిలో ఉంది కాబట్టి నాలుగు కాలనీలకు ఉపయోగపడిన రోడ్డుని ఓపెన్ చేయించి ఆ పార్కులో కట్టిన గుడికి పోవాలన్నా చుట్టూ తిరిగిపోకుండా ఈ రోడ్డు మార్గంగా పోయే విధంగా చూడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.